నమస్తే viewers, I'm Dr. SGV Satya from Satya Unani Health Care, Hyderabad. మన కస్టమర్ కేర్ నెంబర్ వచ్చేసి 8074868274. ఎవరికైనా సరే unani వైద్యంలో మీకు సలహాలు సంప్రదింపులు కావాలి అని అంటే కనుక ఈ నెంబర్కి ఫోన్ చేయండి, లేదంటే కనుక వాట్సాప్ పెట్టండి. మీకు నెక్స్ట్ ఎపిసోడ్స్లో వాటి డౌట్స్ని మేము క్లారిఫై చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మీకు పపితా యొక్క నెక్స్ట్ కంటిన్యూషన్ ఎపిసోడ్లో మనము దీని గురించి ఇంకొంచెం తెలుసుకుందాము. అదేంటంటే మెయిన్గా దీనిలో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు చాలా చక్కగా ఉండడం వల్ల ఏమంటారు మోడర్న్ మెడిసిన్ వాళ్ళు కూడాను, ఇంగ్లీష్ మెడిసిన్ వాళ్ళు కూడా దీన్ని చాలా దీనిపైన ఇంకా విస్తృతంగా వీటిపైన అధ్యయనాలు చేసి వాటి నుంచి మెడిసిన్స్ కూడా తీయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా కంటికి చాలా మంచిది పపాయ అన్నది. సో కంటికి చాలా మంచిది కాబట్టి ఎవరెవరికైతే ఈ కంటికి సంబంధించిన వ్యాధులు ఉంటాయో, లేదా పిల్లల్లో చాలా ఎక్కువగా స్పెక్స్ ఎక్కువగా వాడడం జరుగుతుంది, ఇలా ఎవరైతే స్పెక్స్ వాడుతూ ఉన్నారో అలాంటి పిల్లలకి కనుక డైలీ పపాయ తినిపిస్తే కనుక వాళ్ళ ఐసైట్ చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అలాగే ఎంజైమాటిక్ యాక్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరికైతే ఆకలి సరిగ్గా వేయదో, ఈ డైజెస్టివ్ సిస్టంలో ఎన్నో రకరకాల ఎంజైమ్స్ ఉంటాయి. ఆ ఎంజైమ్స్ అన్నిటినీ కూడాను ఇంప్రూవ్ చేయడంలో, వాటిల్ని బాగా చక్కగా బాడీ ప్రొడ్యూస్ చేయడంలో హెల్ప్ చేసే వన్ ఆఫ్ the అరుదైన ఫ్రూట్స్లో పపాయ కూడా ఒకటి. సో అందుకని పపాయాని డైలీ ఒక కప్పు కంపల్సరీ తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. అలాగే యాంటీ అల్సర్, ఎవరికైతే స్టమక్లో కానీ, డియోడినంలో కానీ, ఇంటెస్టైన్స్లో కానీ అల్సర్స్ ఉంటాయో, అండ్ ముఖ్యంగా పైల్స్ కంప్లైంట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఈ పండు అనేది చాలా వండర్ఫుల్గా పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఇంకా చెప్పాలి అంటే కనుక గుండెకు సంబంధించిన హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి, అలాగే గుండె నుంచి బయటికి వస్తున్న కంప్లీట్ నెట్ వల ఏదైతే ఈ బ్లడ్ సర్క్యులేషన్ ఉందో ఆ కంప్లీట్ బ్లడ్ సర్క్యులేషన్ని కూడాను ఇంప్రూవ్ చేయడంలో ఈ ఫ్రూట్ చాలా మంచిది. కాబట్టి ముఖ్యంగా heart diseases ఉన్న వాళ్ళకు కూడా ఈ పండు బాగా రెగ్యులర్గా తినిపిస్తూ ఉండాలి. అలాగే యాంటీ డయేరియల్, ఎవరికైతే ఈ మోషన్స్లో ప్రాబ్లం ఉంటుందో అలాంటి వాళ్ళకు కూడాను ఈ papaya fruit అనేది చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. అలాగే లాక్సేటివ్, అంటే మోషన్ అసలు రాని వాళ్ళకి డైలీ ఈ ఫ్రూట్ కనుక తినిపిస్తే కనుక, ముఖ్యంగా చిన్న పిల్లల్లో యూజువల్గా కొంతమందికి డైలీ మోషన్ వెళ్ళని వాళ్ళు కూడా ఉంటారు. అలా ఉంటే కనుక వాళ్ళని ఈజీగా తీసుకోకండి, వాళ్ళకి డైలీ ఖచ్చితంగా మోషన్ రావాలి. అలా వచ్చేలాగా చేయాలి అంటే ఈ ఫ్రూట్ కూడాను చాలా చక్కగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అలాగే వూండ్ హీలింగ్ దగ్గరికి వస్తే కనుక బాడీలో ఎక్కడైనా సరే హీలింగ్ తొందరగా అవ్వాలి అంటే కనుక అలాంటి ఫ్యాక్టర్స్ వాటికి ఏవైతే దోహదపడతాయో వాటిల్ని ఇంప్రూవ్ చేయడంలో పపీతా యొక్క దాని యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ పండును చాలా ఎక్కువగా తీసుకోవడం, అందరూ తీసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే డైలీ బాడీలో వూండ్ హీలింగ్స్ అన్నది ఆ కెపాసిటీ అన్నది బాగా తగ్గిపోతుంది. మేబీ డ్యూ టు మన తినే ఆహార పదార్థాల వల్ల, లేదంటే వాటర్ వల్ల, లేదంటే ఎయిర్ పొల్యూషన్ వల్ల, అండ్ మోర్ ఓవర్ అన్నిటికన్నా మించి స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ వల్ల. సో వీటిలన్నిటి వల్ల బాడీలో వూండ్ హీలింగ్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి వాటిని ఇంప్రూవ్ చేసుకోవడంలో పపీతా అన్నది చాలా వండర్ఫుల్ ఆప్షన్. అలాగే ఇంకా చెప్పాలి అంటే కనుక పపీతా కేవలం ఎంత వూండ్ హీలింగ్ అంటే పచ్చి పపీతా ఏదైతే ఉంటుందో అలాంటి వాటిని మేము ఏం చేస్తుంటామంటే దాన్ని గ్రేట్ చేసి ఆ గ్రేట్ ఏదైతే ఉందో దాన్ని డైరెక్ట్గా వూండ్స్ మీద, అంటే పుండ్ల మీద, లేదంటే పెద్ద పెద్ద ఏవైతే ఇంజురీస్ ఉంటాయో వాటి మీద కానీ, అసలు మాను పుండు పడనివి ఏవైతే ఉంటాయో వాటి మీద ఈ పపాయ గ్రేట్స్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క డ్రెస్సింగ్స్ కూడా చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఇలా ఇంత చక్కటి మనకి ఏవైతే గుణాలు ఉన్నాయో వీటి గురించి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం కంటిన్యూషన్ చెప్పుకుందాము. Thank you so much.